విద్యార్థి సంఘాలకు నాయకులు అందరూ కూడా పూర్తి స్థాయిలో పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటిని అయితే ముట్టడించే క్రమంలో వారందరినీ అయితే అరెస్ట్ చేశారు. ఇటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు సంబంధించి వారందరినీ కూడా ఇక్కడ మరి రిమాండ్కు తరలిస్తారా? ఇక్కడ పోలీసుల అదుపులో అయితే ఉన్న పరిస్థితి. మనతో ప్రస్తుతం అయితే ఎమ్మెల్యే గారిని ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎందుకు అదుపులోకి తీసుకున్నారట, ఏం చెప్తున్నారు అసలు?
ఇప్పుడు మా పార్టీ ఎమ్మెల్యే అయిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మాకు హక్కు ఉంటుంది, మేము ఆయన ఇంటికి వెళ్ళాము. అక్కడ సీఎం గారు ఉన్నట్టు తెలియదు వాస్తవంగా, వెళ్ళి మాట్లాడదామని పోయారు. దాంట్లో వీళ్ళు అక్కడ ఘర్షణ జరిగింది. దాంతో ఈ సెక్షన్స్ అన్నీ ఏదో మరి ఏం పెట్టారేమో, ఇప్పుడు దాకా కూర్చున్నాం. మళ్ళీ ఇంకా 1-2 అవర్స్ అని చెప్పి చెప్తున్నారు. అది తప్పది. ఎందుకంటే సీఎం గారు ఉంటే మేము ఎందుకు వెళ్తాం? సీఎం గారు ఉన్నారని తెలియక జరిగింది ఇది. కానీ ఇది పోచారం శ్రీనివాసరెడ్డి ఇట్లా చేయడం తప్పు. ఎందుకంటే ఆయన ఒక స్పీకర్గా చేసి, ఒక మంత్రిగా చేసి ఎన్నో నీతి కబుర్లు చెప్పి వాళ్ళ పార్టీ అధికారం లేదని చెప్పి ఈ విధంగా చేయడం అనేది తప్పని మేము ఖండిస్తాం.
అంటే లోపల ఎంతమంది వరకు ఉన్నారు అంటే విద్యార్థి సంఘ నాయకులు?
దగ్గర దగ్గర ఒక 15 మంది దాకా ఉన్నారు.
ఏం చెప్తున్నారు ఇక్కడ ఏసీపీ కానీ డీసీపీ కానీ లేకపోతే ఇక్కడ ఎస్ఐసిఐ కానీ?
వాళ్ళు ఏమంటారంటే మీరు కావాలని వెళ్ళారు అందుకని అంటారు. అది కావాలని వెళ్తాం అనేది మామూలుగా ఉట్టి చేతులు వెళ్ళాము. ఒకవేళ నిజంగా అటాక్ చేయాలి అది అంటే మామూలుగా వెళ్ళరు కదా, వెపన్ తీసుకుని వెళ్తారు. అది ఏం లేదు, మాట్లాడదామనే ఉద్దేశంతో పోయారు.
ఓకే,
పోతే మరి ఈ విధంగా కేసులు బుక్ చేస్తామని తప్పని నేను భావిస్తాను.
అంటే వాళ్ళని ఇప్పుడు రిమాండ్కి తరలించే అవకాశాలు ఉందా లేకపోతే ఇక్కడే ఉంచే అవకాశాలు ఉందా చెప్తున్నారు.
రిమాండ్కి తరలిస్తామని చెప్పి చెప్తున్నారు. అది తప్పని మేము అందరం ఖండిస్తున్నాం. తప్పది.
ఓకే, పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఇన్ని సంవత్సరాల పాటు మీ పార్టీలో కొనసాగి నిన్న మొన్నటి వరకు కూడా రైతు బంధు వాళ్ళే పెట్టుబడి సాయం అని చెప్పిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి నేరుగా వెళ్ళడం, రేపు భవిష్యత్తులో మరికొంతమంది కూడా ఇదే బాట అవకాశం ఉంటుందా లేకపోతే ఇక్కడితో ఆగుతుంది అనుకుంటున్నారు?
ప్రజాస్వామ్యంలో ఎవరు వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదండి. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం పార్టీ, ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ. ఇది ఎవరు కేర్ చేయరు, ఎవరు పోయినా కానీ ఏం చేయరు. కానీ వెళ్ళే వాళ్ళంతా స్వార్థపరులు. ఎందుకంటే అందరూ కూడా కార్యకర్తలు కానించి అందరూ కూడా ఏం మాట్లాడుతున్నారంటే వీళ్ళందరూ పదవులు అనుభవించిపోతున్నారు. వీళ్ళందరూ అధికారంలో ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి వెళ్తాం అనేది కొంచెం బాధగా ఉంది కార్యకర్తలకి, అది తట్టుకోలేకపోతున్నారు. అందుకని కార్యకర్తలు అందరూ కూడా మనం ఎవరు వెళ్ళినా కానీ మనం డెఫినెట్గా నిరసన తెలపాలి, వాళ్ళ తాట తీయాల్సిందే. మనం మన పార్టీ పరంగా ఎవరు పార్టీ మారినా కానీ వాళ్ళని ఊరుకునే పని లేదు. డెఫినెట్గా నిరసన తెలుపుతాము. వాళ్ళ మీద మేము ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి నిరసన కార్యక్రమాలు చేస్తాం.
రైట్, కొంతమంది అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘ నాయకులు కూడా అక్కడ కాంగ్రెస్కు సంబంధించిన కొంతమంది నాయకులు కూడా వాళ్ళ మీద దాడి చేశారు, పోలీసులు కూడా మమ్మల్ని నెట్టేసే ప్రయత్నం చేశారు అని కూడా వాదిస్తున్నారు. నిజమేనా ఇది?
అది ఎట్లైనా పోలీసులు ఉన్నారని ఇలా తెలియదు, వెళ్ళిండ్రు. వెళ్తే అక్కడ జరిగింది ఘర్షణ జరిగింది.
ఓకే,
ఘర్షణ జరిగితే దాన్ని ఒక ముఖ్యమంత్రి గారు మరి దాన్ని వేరే విధంగా తీసుకుని మరి రిమాండ్ పంపిస్తాం అనేది తప్పు అన్నట్టు నేను భావిస్తాను.
Thank you అండి, thank you so much.
చూసారు కదా, మొత్తానికి ఇక్కడ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులందరినీ కూడా అరెస్టు చేసి అదుపులో ఉంచిన ప్రయత్నం అయితే కొనసాగుతుంది. చాలామంది నేతలు ఇటు బాల్క సుమన్ కానీ, వాసుదేవరెడ్డి కానీ, దాంతోపాటు తుంగబాలు కానీ, దాంతోపాటు బాలరాజు యాదవ్ కానీ వీళ్ళందరినీ కూడా అరెస్టు చేసి లోపల ఉంచిండ్రు. దీనికి సంబంధించి మరి రిమాండ్కు తరలిస్తారా, అక్రమ కేసులు అయితే బనాయించారు. వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మేము ఓటేస్తే గెలిచిన ఎమ్మెల్యే, మేము ఎమ్మెల్యేని కలవనీకి వెళ్ళాం, దాంట్లో భాగంగా అక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారని మాకు తెలియదు, దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా ఉన్నారని మాకు తెలియదు, కేవలం మేము కలవడానికి వెళ్ళిన తరుణంలో జరిగిన ఈ ఘర్షణ దానికి సంబంధించి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి అక్రమ కేసులు బనాయించారంటూ కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్న పరిస్థితి.